గ్లామర్ ఫీల్డ్లో హీరోలపై వివాదాలు రావటం చాలా కామన్. కానీ బాలీవుడ్ హీరోయిన్ deepika padukone మాత్రం ఎప్పుడూ వివాదాల మధ్య ఉంటుంది. తాజాగా ఈ అమ్మడిపై మరో కంప్లైంట్ వచ్చి పడింది. హీరో ఎలా నటించినా పర్వాలేదు, కానీ హీరోయిన్ దుస్తుల్లో మాత్రం ఎలాంటి తేడాలున్నా వివాదాలు తప్పవని ఎన్నో సందర్భాలు రుజువు చేశాయి. బేషరామ్ సాంగ్ విషయంలో deepika padukone ఎలాంటి విమర్శలు ఎదుర్కొందో తెలిసిందే. కాషాయ రంగు బికినీ ధరించి ఓ పార్టీ జెండానే అవమానించిందని విమర్శలు ఎదుర్కొంది. దీనిపై రోడ్డెక్కి నానా యాగీ చేశారు. చివరికి ఎలాగూ ఈ వివాదం సద్దుమణిగింది. అటుపై ఫైటర్ చిత్రంలో అమ్మడు హృతిక్తో వేసిన లిప్ లాక్ సన్నివేశాలు, బాడీ బాడీ టచింగ్ సన్నివేశాలు కాస్త నెగిటివిటీని స్ప్రెడ్ చేశాయి. కానీ ఫైటర్లో సినిమా లిబర్టీని దాటి చేయలేదు కాబట్టి ఛాన్స్ లేకుండా పోయింది అని అంతా అనుకున్నారు. deepika వివాదాలు వదిలేసినా ఆమెని వివాదాలు వదలవు. తాజాగా deepika మా మనోభావాలు దెబ్బతీసిందని ఓ ఎయిర్ ఫోర్స్ అధికారి ఏకంగా చట్టపరమైన చర్యలకే దిగాడు. ఎయిర్ ఫోర్స్ సైనిక దుస్తుల్లో హృతిక్ రోషన్, deepika padukone లిప్ కిస్ పెట్టుకోవటంపై ఓ అధికారి అభ్యంతరం వ్యక్తం చేశాడు. దీనికి సంబంధించి నేరుగా మేకర్స్కి లీగల్ నోటీసులు పంపించాడు. ఇలా యూనిఫామ్లో ముద్దులు పెట్టుకోవడం అన్నది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రతిష్టను దెబ్బతీసినట్లు అని, ఆ రంగు దుస్తుల్లో అలాంటి పాడు పనులు చేయకూడదని పిటిషన్లో పేర్కొన్నాడు. ఈ సన్నివేశంపై మేకర్స్ వివరణ ఇవ్వాలని నోటీసులో తెలిపాడు. దీంతో మేకర్స్ ఇప్పుడు వివరణ ఇవ్వాల్సిన అవసరం కనిపిస్తుంది. బేషరామ్ సాంగ్ పార్టీకి సంబంధించిన వివాదం కాబట్టి అది రాజకీయమైంది. కానీ ఇది ఏకంగా సైనికుల మనోభావాల మీదనే దెబ్బతీసిందని కేసు వేయటంతో ఇది మరింత ఆసక్తికరమైన అంశంగానే పరిగణించాల్సి వస్తోంది. మరి దీనిపై నిపుణులు, మేధావర్గం ఎలా స్పందిస్తుందో చూడాలి.